ప్రఖ్యాత నటుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు వర్ధంతిని పట్టణంలో ఘనంగా జరుపుకున్నారు. స్థానిక బుర్రిపాలెం రోడ్డు యడ్లపాటి వెంకట్రావు సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి శాఖమూరి చందు ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. శాఖమూరి వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అడుసుమల్లి చంద్రం, శాఖమూరి కిషోర్, డాక్టర్ ఆదినారాయణ, వాసిరెడ్డి చిన్న, ఢిల్లీ పోలీస్ వీరబాబు, పెమ్మసాని వెంకటేశ్వరరావు, నన్నపనేని బసవ పూర్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ చనిపోయి ఈ రోజు 30 సంవత్సరాలు అయిందండి. ఎన్టీఆర్ ఘనత నలుమూలలా కీర్తి పతాకాన్ని ఎగరవేస్తుంది. తెలుగు జాతి ఔన్నత్యాన్ని, తెలుగు ప్రజల అభిమానాన్ని చాటి చెప్పిన ఘనత ఒక ఎన్టీఆర్కే దక్కిందండి. ఆయన వేసిన విత్తనం తెలుగు జాతి మహావృక్షంలా పెరిగి ఇవాళ చంద్రబాబు నాయకత్వంలో విరాజిల్లుతుందండి. జోహార్ ఎన్టీఆర్ అన్న.
వర్ధంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అన్నగారికి పూలమాల వేసి సన్మానించడం జరిగినది. ఆయన పార్టీ పెట్టి సినిమాల్లో అట్లానే రాణించారు. పార్టీ పెట్టి అదేవిధంగా మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఒక సంచలనం సృష్టించారు. అదేవిధంగా జరగాలని ఆశిస్తూ ఈ ప్రతి సంవత్సరం మనం ఎలానే చేయాలని ఆశిస్తూ భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
పట్టణ 4వ వార్డు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలోనూ ఎన్టీఆర్ వర్ధంతిని అక్కడే నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అక్కడే అన్నదాన కార్యక్రమం చేశారు. కార్యక్రమంలో 4వ వార్డు కౌన్సిలర్ అడుసుమల్లి వెంకటేశ్వరరావు, వార్డు అధ్యక్షులు వట్టికుటి సుబ్బారావు, గుమ్మడి ప్రసాద్, బాబా రహీం ఖాన్, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, బొల్లపల్లి రవీంద్ర ప్రసాద్, బొమ్మలనేని మదన్, శాఖమూరి కిషోర్, అడుసుమల్లి చంద్రం, యాదల వెంకటేశ్వరరావు, అడుసుమల్లి రజనీకాంత్, యాదల సాయి కిరణ్, చల్లపల్లి అశోక్ కుమార్, పిన్నమనేని కోటేశ్వరి, వాసిరెడ్డి చిన్న, సమిడిబోయిన గోపి తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మన 4వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ అన్నగారి వర్ధంతిని ఘనంగా నివాళులర్పిస్తున్నాం ఈరోజు. అలాగే ఆ మహనీయుడు చేసిన కార్యక్రమాలు ఈరోజు కూడా అందరూ చెప్పుకునేటట్టు చేసిపోయారు. కాబట్టి ప్రజలందరి కోరిక ప్రకారం ఆయనకి భారతరత్న అనే కార్యక్రమం ఇవ్వాలనేది ప్రజలందరి డిమాండ్. అది కూడా మనం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని, ఆ మహానుభావుడి సేవలు చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా tenali 4వ వార్డులో యడ్లపాటి వెంకట్రావు సెంటర్లో ఘనంగా నివాళులు అర్పించి మరియు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది. ఈరోజు లేరు తెలుగువారు అంటూ ఉంటే ఎన్టీఆర్ గురించి అందరికీ తెలుసుకుని ఉంటుంది. వారి కుటుంబంలో తాత ముత్తాతలు తెలియకపోయినా కానీ అన్న ఎన్టీఆర్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మన ఎన్టీఆర్ గారిని భావితరాల వాళ్ళకి తెలియజేసే విధంగా మనం తప్పనిసరిగా ఈ చిరస్మరణీయమైన ఎన్టీఆర్ గారిని, ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన ఎన్టీఆర్ గారిని మనందరం ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజున మరియు ఆయన పుట్టినరోజున కూడా సన్మానించుకొని గౌరవించుకొని వారికి నివాళులు అర్పించడం జరుగుతున్నది. ఇదే భాగంగా ఈరోజు tenali 4వ వార్డు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ సెంటర్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది.